హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు సింపుల్గా మసాలా దోశ చూపిస్తున్నానండి. అది కూడా బ్యాటర్ వచ్చేసి బ్రౌన్ రైస్ పిండిది, పొట్టు మినపప్పు బ్రౌన్ రైస్తో కలిపి చేసిన బ్యాటర్ అది దోశ పిండి. మసాలా కర్రీ చూద్దాము. 3 బంగాళదుంపలు ఉడకబెట్టుకుని వండుచున్నానండి రెడీగా. అల్లం, పచ్చిమిర్చి, దీనిలో కారం వేయరు, ఇదే కారం. ఇంకా 3 పచ్చిమిర్చి, ఒక 1 ఇంచి అల్లం ముక్క నూరుకుని పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి సన్నగా తరిగింది, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, తాలింపు దినుసులు, ఉప్పు, కారం మిగతా కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మధ్యలో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. బంగాళదుంప కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకోవాలి. తాలింపు వేగిపోయిన తర్వాత ఇంగువ, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ మగ్గడానికి సాల్ట్ వేసుకున్నాము. దీనికి ఓ ఏగనక్కర్లేదండి, బంగాళదుంపలు కూడా ఓ ఫ్రై అవ్వని అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. స్కూల్స్ మొదలైనవి కదండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టయానికి మనం ఇలా చేసి పెట్టొచ్చు, వాళ్ళకి హెల్తీగానే ఉంటుంది. ఇట్లా చేసి పెడితే స్కూల్లోకి తినడానికి మనం హెల్తీగా వాళ్ళకి ఇష్టంగా తినడానికి ఎలా చేసి పెడతామో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా హెల్తీగా ఎలా చేసి పెట్టొచ్చు. నేను సాయంత్రం పాటు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఏం పెట్టేదాన్ని నేను కూడా చూపిస్తాను, మీకు చెప్తాను. దోసపిండి బ్యాటరీ ఎలా ఏంటి అనేది నేను చూపించలేదండి, ప్రతి వీడియోలో చూపిస్తే మీకు బోరుగా ఉంటుంది కదా. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను ఎలా వేసుకుంటాను పప్పులు అవన్నీ. నేను ఇది బ్రౌన్ రైస్ కాబట్టి నేను రెండే తీసుకున్నానండి. మినపప్పు ఒకటి తీసుకున్నాను, బ్రౌన్ రైస్ 2 తీసుకున్నాను. వేరే బిల్లెట్స్ అయితే మనం మంచివే కాబట్టి మూడైనా తీసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఉంటే కనుక ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మా పల్లె రుచులు ఛానల్ని టైప్ చేయండి, కొత్త ఛానల్ కాబట్టి మనది టైప్ చేస్తే ఓపెన్ అవుతుంది, వస్తాయి వీడియోస్. అందులో హెల్దీ రెసిపీస్లో ఉన్నాయి, అందరూ ట్రై చేయండి.
ఉల్లిపాయ కొంచెం మగ్గిపోయిన తర్వాత అల్లం పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాము. పసుపు మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి వేసుకుంటే కనుక బంగాళదుంపలో హెల్త్ పరంగా మంచిది, వెయిట్ పెరగకుండా ఉంటారు. ఇందులో పచ్చికారమే కానీ ఎండుకారం వేయము. అయిపోయిన తర్వాత బంగాళదుంపలు వేసేసుకోవాలి. ఉప్పు ఒకటి చూసుకొని మనం వేసుకోవాలి. ముందు ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర వేసుకుని మగ్గబెట్టుకుని దించేసుకోవడమే. 2 నిమిషాలు మగ్గిన తర్వాత వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలండి. చూసి వేసుకోండి ఉప్పు. కొంచెం నీళ్ళ చిలకరించుకోవాలి, కొంచెం ముద్దగా రావడానికి కర్రీ. నేను సాల్ట్ వేసిన కొంచెం ఫ్రై చేసుకున్నాక కొంచెం ఇలా చిలకరించుకోండి చాలు, పొయ్యకూడదు వాటర్ మనం. ఓకే, అలా చిలకరించుకుంటే కొంచెం ముద్దగా వస్తుంది. మనకి అన్నంలోకి అయితే ఫ్రై చేస్తాం కానీ దోశలో కర్రీ ముద్దగా ఉండాలి. నీళ్ళు పోసుకున్నాక 2 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కొత్తిమీర వేసేసుకున్నాండి. ఆ పచ్చి వాసన పోయినట్టు మనకు తెలుస్తుంది. పచ్చి వాసన పోతే చాలు బంగాళదుంప మనకి ఉడికింది. ఆ ముక్కలకి మొత్తం ఉప్పు కారం అన్ని పడతాయి, వేగనక్కర్లేదు. ఫ్రైకి అయితే మనకి వేగాలి, దీనికి వేగక్కర్లేదు, మగ్గితే సరిపోతుంది. ముద్దగా ఇలా వచ్చింది. అయిపోయింది, దించేసుకుంటున్నాను. నేను దోశలో వేసుకుని చూపిస్తాను. కర్రీ పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దోశ వేసేసుకుంటాను. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను. పాన్ వేడైన తర్వాత దోశ పలచగా వేసుకోవాలి, మనం కర్రీ పెట్టుకుంటాం కదా. మళ్ళీ చెప్తున్నానండి, బియ్యం నేను 2 వేసాను, 1 2, మిల్లెట్స్ అయితే 3. కొంచెం ఆయిల్ వేసుకొని కర్రీ పెట్టుకుందాం. కూరలు కొంతమంది ఇట్లా పచ్చికారంతో తినేవాళ్ళు ఉంటారు. అలా తినే వాళ్ళకైతే క్యారేజ్ బాక్స్లో కూడా పనికి వస్తుందండి. 2 రకాలుగాను పని అయిపోతుంది మనకు. ఉదయాన్నే క్యారేజ్ పనులు ఉన్నప్పుడు ఇబ్బంది లేకుండా దోశలు వేసుకోవచ్చు. ఇలాగ మసాలా దోశలు మళ్ళీ అలా కూడా వేసుకోవచ్చు. కొంచెం కారపొడి వేస్తున్నాను నేను. కారపొడి వేసుకున్న తర్వాత కర్రీ మసాలా పైన కొన్ని కర్రీలో నిమ్మకాయ పిండుకోవాలి. నేను మీకు చెప్పానో లేదో ఇందాకడ. కొంచెం పలచగా ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే మందంగా లేకుండా బాగుంటుంది. దోశ కాలిపోయింది, తీసేసుకుందాము. ఇక సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి.
ప్లేట్లోకి తీసేసుకున్నాను దోశ. ఇట్లా రెండు రకాల చట్నీలు పెట్టుకుని తింటే బాగుంటుందండి. ఇంకా సాంబార్ కూడా ఇంకా ఉంటే ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి.